తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేయకుండా ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని ఎమ్మార్పిఎస్ జాతీయ నాయకులు మాసాయిపేట యాదగిరి డిమాండ్ చేశారు మెదక్ జిల్లా రామాయపేట మండల కేంద్రంలో ఎంఆర్పిఎస్ నాయకులు సమావేశం నిర్వహించారు ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి ఏడున నిర్వహించనున్న లక్ష డబ్బులు వెయ్యి గొంతుకుల కార్యక్రమం విజయవంతం చేసే విధంగా గ్రామ గ్రామాల సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు ఈ నెల ఇరవై ఐదవ తేదీన మెదక్ జిల్లా కేంద్రంలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహిస్తున్నామని మాదిగ సోదరులు పెద్ద ఎత్తున హాజరే విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఈ నెల పదకొండవ తేదీన రామాయంపేట నిజాంపేట మండలాలకు సంబంధించిన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నామని అన్ని రాజకీయ పార్టీ నాయకులు ఉద్యమ నాయకులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు మురళి మాదిగా ఎంఆర్పీఎస్ విజిలెన్స్ కమిటీ సభ్యులు పాతూరి రాజు సీనియర్ నాయకులు మల్యాల కిషన్ బండమీది సల్మాన్ అక్కగారి రాజు తదితరులు పాల్గొన్నారు ఫిబ్రవరి ఏడవ తారీఖు నాడు లక్ష గొంతులు లక్ష దప్పులు వెయ్యి గొంతుల ప్రోగ్రాం చెలో హైదరాబాద్ ప్రోగ్రాం చర్చ చేసుకోవాలనే ఉద్దేశంతో నేడు రామాయణపేట పట్టణంలో ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులం అందరం కలిసి రామాయణపేటలో ఏ రాజకీయ పార్టీలలో ఎస్సీలలో ఎస్సీలలో యాభై తొమ్మిది కులాల్లో ఉన్న మాదిగా మాదిగా ఉప కులాలకు సంబంధించిన ఏ రాజకీయ పార్టీలలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఉమ్మడి రామాయణపేట నిజాంపేట మండలాలకు సంబంధించిన ప్రతినిధులు ఎవరైనా సరే రామాయణపేటలో పదకొండో తారీఖు నాడు రౌండ్ టేబుల్ సమావేశం ఉంది కాబట్టి ఈ సమావేశంలో అన్న ప్రోగ్రాంను ఏ విధంగా సక్సెస్ చేసుకోవాలనే దిశ దశలు మాట్లాడడం జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను జై జై మాదిగారు మాది వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవశ్రీ మందకృష్ణ మాదివేన గారి నేతృత్వంలో సుమారు ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి విరామ మెరుగని సుదీర్ఘ ఉద్యమమైనటువంటి మాదిగ తండూర ఉద్యమాన్ని మరి ఊర్లోకి రావాలంటే భయపడ్డ స్థాయి నుంచి పేరు చెప్పుకునే కులం పేరు చెప్పుకునే సిగ్గుపడ్డ స్థాయి నుంచి ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టే ఎస్సీ వరికే సమంజసమే రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పి తీర్పునిచ్చే కాడికి ఈ దేశ ప్రధానమంత్రిని మెప్పించి హైదరాబాద్కు రప్పించిన చరిత్రను ఎమ్ఆర్కేస్ మరి నిలబెట్టుకుందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం మాదివాల మాదియాల కోసమే కాదు ప్రత్యక్ష మాదిగా కేవలం కులంలో పుట్టినందుకు కుల పోరాటమే కాకుండా ఈ సమాజంలో ఉన్న సబ్బున్న వర్గాలకు సామాజిక న్యాయం కోసము పోరాటం చేసినటువంటి చరిత్ర ఎంఆర్కేఎస్ కిందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం ఏది ఏమైనా ఫిబ్రవరి ఏడు ఏడో తారీఖు నాడు లక్ష తప్పులు వెయ్యి గొంతు కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఉమ్మడి జిల్లాలో రేపు రథయాత్ర ప్రారంభమవుతూ ఉన్నది సిద్దిపేట జిల్లా రంగదాంపల్లి నుంచి అదేవిధంగా మెదక్ జిల్లాకు వచ్చేసప్పటికి పదకొండవ తారీఖు నాడు రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత ఇరవై ఐదో తారీఖు నాడు మందకృష్ణ మాదిగా మెదక్ జిల్లాకు రాక ఆ సదస్సును విజయవంతం చేయడం కోసం మరి దాని మీద చర్చ జరుగుతూ ఉన్నది అయితే ఏది ఏమైనా సామాజిక న్యాయాన్ని సమర్థించేటటువంటి సోదర కులస్తులలో కూడా మా అద్దంకి దయాకర లాంటి అన్నాలు ఎంతోమంది ఉన్నారు కాబట్టి కొంతమంది వాళ్ళనే అది ఆగిపోతుందని చెప్పేసి మాకు అర్థమవుతా ఉన్నది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు అసెంబ్లీలో ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసే కడ అన్ని రాష్ట్రాల కంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముంగుటా అని చెప్పిన విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం మరి కాలయాపన జరుగుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు తక్షణమే ఎస్సీ వర్గైన విషయంలో మరి తీర్పును అమలు చేసే విధంగా మేము చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము గుర్తు చేస్తూ ఉన్నాం లేని పక్షంలో హైదరాబాద్లో లక్ష తప్పులు వెయ్యి గొంతులతోటి మరి కార్యక్రమాన్ని నిర్వహిస్తే అప్పుడు జరిగే పరిణామాలకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం జయ మాదిగ్ జయ మేరకు మాదిగ్ మేరకు ముఖ్య నెల ఫిబ్రవరి ఏడు తారీఖున లక్ష డబ్బులు వెయ్యి కొనుకల ప్రోగ్రాం హైదరాబాద్ ప్రోగ్రాం ఉంది కాబట్టి దాని కొరకు మిగతా జిల్లా పర్యటన భాగంగా గౌరవ మా మాన్య గౌరశ్రీ మంతకృష్ణ మాది గారు మిగతా జిల్లా ప్రోగ్రాం ఉన్నది మిగతా జిల్లాల ప్రస్తుంది కాబట్టి ఆ యొక్క గ్యాదర్ చేయడానికి ఆ ప్రోగ్రాం ఎలా సక్సెస్ చేసుకోవాలనే దాని కొరకు పదకొండు తారీఖు నాడు రెండు మండలాల్లో ఉమ్మడి రామాయంపేట ఉమ్మడి మండలాల్లో రెండు నిజాంపేట రామపేట మండలాలు కలుపుకొని మాదిగా నాయకులు ఏ పార్టీలో ఉన్నా సరే మాదిరిగా నాయకులు అది టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఏ పార్టీలో ఉన్నా సరే ప్రతి ఒక్క మాదిగా నాయకులు ప్రజాస్వాముల ప్రజాస్వామ్యంతో వారు అందరూ రామాయణపేట గ్యాదర్ కావాలని రామాయణపేటలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ అన్ని గ్రామాల నుంచి ఈ రెండు మండలాల్లో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి మాదిగా నాయకులు రామేపేటకు పదకొండు తారీఖు రావాలి రావాలని కోరుచున్నాం జై మాదిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి